హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో two BHK Flat ఒకటి సేల్కి వస్తుందండి. అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి. ఇదేనండి అపార్ట్మెంట్, two BHK Flat అండి సేల్కి వచ్చింది. ఇది లొకేషన్ వచ్చేసి సీతారాం నగర్ అండి, ఫస్ట్ లైన్, guntur. చూడొచ్చు, అపార్ట్మెంట్ అయితే చాలా పెద్దదండి అపార్ట్మెంట్. ముందు రోడ్డు కూడా చూడొచ్చు, చాలా స్పేస్ ఉందండి, చాలా పెద్ద రోడ్డు ఉందండి. ఇది అపార్ట్మెంట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. West face apartment, twelve hundred S F T వస్తుందండి. West face, third floor flat అండి. ఇది మూడో ఫ్లోర్లో ఉంటుంది ఫ్లాట్. కింద పార్కింగ్ చూడొచ్చండి, కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. చాలా పార్కింగ్ స్పేస్ చూడొచ్చు. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. పెద్ద ఫ్లాట్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు లక్షలు అండి. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఇది bank సీజ్ చేసి ఉండటం వల్ల లాకేసి ఉందండి. అపార్ట్మెంట్ అయితే చాలా పెద్దదండి. ఫ్లాట్ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో వస్తుంది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.